INSTITUTE FOR ACCOUNTANTS కి స్వాగతం. నా పేరు బాలాజీ. ఈరోజు వీడియోలో GST composite dealers సంవత్సరం పూర్తయిన తర్వాత వేయవలసిన GSTR-4 annual return గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ ద్వారా తెలుస్తాయి. ఈ వీడియోలో ఈ ఫైలింగ్ స్టెప్స్ GSTR-4 కి సంబంధించింది step by step table wise explain చేయడం జరిగింది. సో చివరిలో మీకు ఇయర్లీ టర్న్ ఓవర్స్ ఎలా ఏంటి అనేది కూడా తెలుస్తుంది. అందుకని వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఈ ఫైలింగ్ చేసే ప్రొసీజర్ వరకు చూపిస్తాను. ఈ GSTR-4 video చూసిన తర్వాత నచ్చితే కనుక మీకు లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మనం GST వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాలి. GST website అంటే gst.gov.in. So మీ లాగిన్ క్రెడెన్షియల్స్ కాంపోజిట్ డీలర్ ఏదైతే ఉంటుందో దాంతో మీరు ఓపెన్ అవ్వండి. కాంపోజిట్ 8 అని మనం రిటర్న్స్ వేస్తాము, అది ఓన్లీ చలాన్ అండి, చలాన్ పే చేయడం వరకే. బట్ GSTR-4 అనేది మాత్రం ఇయర్లీ రిటర్న్ కంపల్సరీగా ప్రతి కాంపోజిట్ డీలర్ కూడా లాగిన్ అయ్యి వేయాలి. సో ఇప్పుడు ప్రజెంట్ 19-20 ఫైనాన్షియల్ ఇయర్ది 31 ఆగస్ట్ వరకు టైం ఇచ్చారు, డ్యూ డేట్. సో మీరు 31 ఆగస్ట్ వరకు కూడా, ఆగస్ట్ లోపు ఫైలింగ్ చేయండి. లేట్ ఫీ అనేది అప్పుడు మనకి అప్లికబుల్ అవ్వదు. సో ఇందులో మీకు మెయిన్ డాష్ బోర్డ్లో యాన్యువల్ రిటర్న్ అని ఉంది. ఇక్కడ నుంచి మీరు ఓపెన్ చేసి financial year 19-20 search and GSTR-4 prepare online. So ఇదొక వే అండి మనం ఎంటర్ అవ్వడానికి. Otherwise services, returns, annual return. So annual return next ఇక్కడ GSTR-4 సంబంధించి ఏ ఫైనాన్షియల్ ఇయర్ వేస్తున్నారో 19-20 తీసుకుని search. So prepare online. First ఇక్కడ మీరు 19-20 ఫైనాన్షియల్ ఇయర్ది చేసే ముందున 18-19కి బిజినెస్ కనుక ఉంటే, కొత్త బిజినెస్ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకైతే ఏముండదు. 18-19 ఫైనాన్షియల్ ఇయర్ది మీ టర్న్ ఓవర్ ఎంత అనేది ఇక్కడ వేయండి. మనం 19-20 ఫైనాన్షియల్ ఇయర్ నేర్చుకుంటున్నాం. సో ప్రీవియస్ ఇయర్ అన్నప్పుడు ఇక్కడ 18-19 ఫైనాన్షియల్ ఇయర్ టర్న్ ఓవర్ ఎంత అనేసి వేసి సేవ్ చేయండి. మీకు కాంపోజిట్ 8 లో మీరు ఆల్రెడీ నిల్ రిటర్న్స్ చేశారండి, 4 క్వార్టర్స్ కి కూడా 19-20 ఫైనాన్షియల్ ఇయర్ లో బిజినెస్ ఏమీ లేదు అని అనుకుంటే కనుక ఇది ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ బిజినెస్ ఉంది కాబట్టి ఇక్కడ నిల్ రిటర్న్స్ అనేది యాక్టివేషన్ అవ్వట్లేదు బటన్. సో నెక్స్ట్ ఈ టేబుల్స్ మనకి ఏమేమి ఉన్నాయి వన్ బై వన్ చూద్దాం. టేబుల్స్ లో ఫస్ట్ టేబుల్ వచ్చి 4A inward supplies from registered suppliers. అక్కడ GSTR-4 వేసే ముందుగా మనం కాంపోజిట్ 8 అని చలాన్ కట్టాము. ఆ చలాన్లో మనం ఏం చేసాము అంటే ఓన్లీ టర్న్ ఓవర్ ఎంత అనేది ఎంటర్ చేసి దాని మీద 1%, 5%, 2%, 6% అనేది మీరు అక్కడ బిజినెస్ బట్టి మీ ట్యాక్సెస్ మీరు కట్టారు. ఇక్కడ వచ్చేటప్పటికి సప్లయర్ వైజ్ అండి. సప్లయర్ వైజ్ అంటే టోటల్ గా మీరు ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఈ సప్లయర్ నుంచి ఎంత పర్చేస్ చేశారు అనేది సప్లయర్ వైజ్ ఇక్కడ GSTN number enter చేసి చేయాలండి. పర్చేజెస్ the compulsory మీరు ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నేను ఒక సప్లయర్ the enter చేస్తున్నాను. ఈ పర్చేజెస్ మీరు ఏదైతే చేశారో ఆ సప్లయర్ కి సంబంధించి మీరు ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ యాడ్ డీటెయిల్స్ అని కొడితే ఈ సప్లయర్ the total financial year లో మీరు ఎంత కొన్నారు ఆ సప్లయర్ నుంచి. సో ట్యాక్సబుల్ వాల్యూ ఎంటర్ చేయండి, 5% ట్యాక్స్, IGST. ఎందుకంటే ఇప్పుడు నేను ఓపెన్ చేసింది ఆంధ్రప్రదేశ్ డీలర్. ఆంధ్రప్రదేశ్ డీలర్ ఇక్కడ పర్చేజెస్ చేశారు. సో అదర్ స్టేట్ నుంచి కొన్నారండి. సో అందుకని ఇక్కడ నేను ఈ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేసింది ఆటోమేటిక్ గా IGST calculation అవుతుంది. సో నాకు 5% తో పాటుగా ఈ డీలర్ నుంచి నేను ఇయర్ లో ఇంకా నేను పర్చేస్ చేసింది ఉంది, అందుకని ఇక్కడ నేను ప్లస్ బటన్ ప్రెస్ చేయండి. సో మళ్ళీ సెపరేట్ గా ఇంకో కాలం వస్తుంది. ఒకవేళ ఏదన్నా అదర్ ట్యాక్స్ రేట్ తో ఏమైనా పర్చేస్ చేస్తే ఆ అమౌంట్ ని ఇక్కడ వేయాలి. సో ఆ పర్సంటేజ్ ఎంత, సో 174. సో ఇది టోటల్ ఇయర్ కి సంబంధించి ఈ GST dealer నుంచి మీరు ఎంత పర్చేస్ చేశారు. ఒకవేళ అదర్ స్టేట్ నుంచి కాదండి నేను లోకల్ నుంచి కొన్నారు అనుకుంటే కనుక ఇక్కడ CGST SGST calculate అవుతుంది. సో నేను 19-20లో ఈ ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించి ఈ GST dealer నుంచి నేను కొన్న పర్చేజెస్ కి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. ట్యాక్స్ రేట్ సెపరేట్ సెపరేట్ గా చేస్తూ చేయాలండి. సేవ్. అలాగే 4A table. 4A టేబుల్లో మీ పర్చేజెస్ ఎంత ఉన్నాయో రిజిస్టర్డ్ డీలర్స్ నుంచి అండి. Inward supplies from registered dealer, GST number ఉన్న వాళ్ళ దగ్గర మీరు ఏమేమి కొన్నారు ఈ సంవత్సరంలో, అది IGST purchase అవ్వచ్చు, CGST SGST purchase అవ్వచ్చు, inter state and inter state purchases రెండు కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. Next 4B inward supplies from registered supplier reverse charge. So ఇక్కడ రివర్స్ ఛార్జ్ అనే మాట ఎందుకు వచ్చింది అంటే మీ బిజినెస్ కి సంబంధించి సపోజ్ మీరు ట్రాన్స్పోర్టేషన్ అనుకోండి. ట్రాన్స్పోర్టేషన్ మీరు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? రిజిస్టర్డ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు.
సో ఇక్కడ మళ్ళీ మీరు ఏం చేయాలండి, రిజిస్టర్డ్ పర్చేస్ చేశారు, రిజిస్టర్డ్ డీలర్ నుంచి పర్చేస్ చేశారు రివర్స్ ఛార్జ్ ప్రకారం. సో రివర్స్ ఛార్జ్ అంటే ఏంటి, మీరు ఇంకా ట్యాక్స్ పే చేయవలసి ఉన్నది. అది ఆల్రెడీ మీరు ఇంతకు ముందు కాంపోజిట్ 8 లో కూడా మీరు చూపించిన ఉన్నవే. మళ్ళీ ఇక్కడ ఇయర్లీ టర్న్ ఓవర్ అండి. ఏ జిఎస్టీ డీలర్ నుంచి అయితే మీరు పర్చేస్ చేశారో ఆ డీలర్ రివర్స్ ఛార్జ్ ప్రకారం, రివర్స్ ఛార్జ్ ప్రకారం అంటే మనకి ఆ లైబిలిటీ అనేది అరైజ్ అవుతుంది. సో నేను ఆ సప్లయర్ కి సంబంధించి జిఎస్టీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. టోటల్ ఇయర్ కి సంబంధించి ఎంత మీరు రివర్స్ ఛార్జ్ ప్రకారం చేశారో ఆ టర్న్ ఓవర్ని ఇక్కడ వేయండి. సో నేను ఒక 10,000 రూపీస్ తీసుకుంటున్నాను. అండ్ ట్రాన్స్పోర్టేషన్ 5% రివర్స్ ఛార్జ్ ప్రకారం అయితే మీరు 5% కట్టచ్చు, 12 కట్టచ్చు. నేను 5% తీసుకుని కట్టాను. సో ఇది కూడా మన లైబిలిటీనేనండి. సేవ్. ఇక్కడ ఆల్రెడీ ఇంకొక డీలర్ది కూడా ఉంది. సో ఇది కూడా 10,000, సో 20,000 ఇద్దరు డీలర్స్ది నేను ఇక్కడ ఎంటర్ చేశాను. Next 4C, inward supplies from unregistered suppliers. This is very very important. Composite dealers లో 90% పర్చేజెస్ అనేది అన్రిజిస్టర్డ్ నుంచి ఉంటున్నాయి. సో ఈ అన్రిజిస్టర్డ్ పర్చేజెస్ ఇయర్ మొత్తం మీద మీరు ఎవరెవరి దగ్గర నుంచి పర్చేస్ చేశారు అనేది కంపల్సరీగా మీరు ఇక్కడ మెన్షన్ చెయ్యాలి. అండ్ మెన్షన్ చేసేటప్పుడు మీ సప్లయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాన్ కార్డ్ తో మెన్షన్ చేయాలండి. పాన్ కార్డ్ తో మెన్షన్ చేసినప్పుడు ఒకవేళ మీరు మళ్ళీ అది రివర్స్ ఛార్జ్ ప్రకారం కొన్నవి అయితే కనుక ఇక్కడ టిక్ చేయండి. సో ఇక్కడ నేను రివర్స్ ఛార్జ్ ప్రకారం కొన్నవి అంటే కనుక కంపల్సరీగా అది మళ్ళీ నాకు లైబిలిటీ అవుతుంది. సో లేదండి ఇది రివర్స్ ఛార్జ్ కాదు, నేను జనరల్ గా పర్చేస్ చేశాను అంటే కనుక వాళ్ళ పాన్ నెంబర్ ని ఇక్కడ మస్ట్ అండ్ should గా ఎంటర్ చేయండి. అండ్ సేమ్ జిఎస్టీ నెంబర్ నుంచి కొన్నవి ఎలా ఎంటర్ చేశారో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఎంటర్ చేయాలి. ప్రొసీజర్ ఒకటే. బట్ అన్రిజిస్టర్డ్ డీలర్ అన్నప్పుడు మాత్రం వాళ్ళ పాన్ కార్డ్ ఎంటర్ చేయండి. మీకు అవకాశం ఉంటే మాత్రం trade name and legal name అనేది ఎంటర్ చేయండి. లేదు సార్ నాకు ఐడియా లేదు అంటే ఇక్కడ ఎంటర్ చేయకపోయినా పర్వాలేదు, ఆప్షనల్ అది. సో ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, అన్రిజిస్టర్డ్ నుంచి కొన్నప్పుడు మీరేమి ట్యాక్స్ ఏమి వాళ్ళకి పే చేయరు. సో మీరు సపోజ్ ఒక 1000 రూపీస్ నేను కొన్నానండి అంటే ఈ 1000 రూపీస్ ఇది ఎప్పుడుది, మొత్తం సంవత్సరాన్ని అండి, ఇది బిల్ టు బిల్ కాదు, మొత్తం సంవత్సరాన్ని. ఈ 19-20 ఫైనాన్షియల్ ఇయర్ లో ఈ పాన్ కార్డ్ హోల్డర్ నుంచి మీరు పర్చేస్ చేసింది ఇది. అన్రిజిస్టర్డ్ పర్చేజెస్ మాత్రం వాళ్ళ పాన్ కార్డ్ తో మీరు మస్ట్ అండ్ should గా ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నేను ఇది ఎంటర్ చేశానండి. అండ్ ఇక్కడ ఒక డీలర్ది రివర్స్ ఛార్జ్ ప్రకారం ఎంటర్ చేద్దాం. సో అది పాన్ నెంబర్ వచ్చి సో ఏదైనా మీరు మిస్టేక్ కనుక చేస్తే ఇక్కడ పాన్ నెంబర్ కూడా కరెక్ట్ గా లేదు అని ఇమీడియట్ గా చెప్పేస్తుంది. పాన్ నెంబర్ ఇదిగోండి. So 10 digit PAN number enter చేశాను. నాకు ఇక్కడ లీగల్ నేమ్ అతనిది తెలియదండి. సో ఇక్కడ నేను లీగల్ నేమ్ ఆప్షనల్ వదిలేయచ్చు, బట్ కంపల్సరీగా పాన్ కార్డ్ మాత్రం మీరు ఎంటర్ చేయడం మర్చిపోమాకండి. ఇయర్ వైజ్ మీరు ఇతని దగ్గర నుంచి ఎంత పర్చేస్ చేశారో ఆ డీటెయిల్స్ మాత్రం ఉండాలి. ఇంట్రా స్టేట్, సో మీరు 37 కోడ్ తో వేస్తే ఆంధ్రప్రదేశ్, 36 వేస్తే కనుక తెలంగాణ, ఆటోమేటిక్ గా మీ క్యాలిక్యులేషన్ లో సిస్టమ్ తీసేసుకుంటుంది. బట్ పాన్ కార్డ్ మీద పర్చేస్ చేసినప్పుడు మాత్రం అతను ఏపీలో ఉన్నాడా, తెలంగాణలో ఉన్నాడా, అదర్ స్టేట్ లో ఉన్నాడా అనేది తెలియదు కాబట్టి ఇంట్రా స్టేట్, ఇంటర్ స్టేట్ అనేది మీరే ఎంటర్ చేయాలి ఇక్కడ. సో యాడ్ డీటెయిల్స్ ఇక్కడ చూడండి, ఇందాక నేను రివర్స్ ఛార్జ్ టిక్ చేయలేదండి, అందుకని నాకు ఇక్కడ ట్యాక్స్ పర్సంటేజ్ రాలా. ఇప్పుడు నేను రివర్స్ ఛార్జ్ అంటే ఏంటి? లైబిలిటీ, మనం పే చేయవలసిన అవసరం ఉన్న ఏదన్నా పర్చేజెస్ కనుక మనం చేస్తే ఆ అమౌంట్స్ ఇక్కడ వేయాలి. సో నేను ఇక్కడ యావరేజ్ గా ఒక 100 రూపీస్ చేస్తున్నాను. 5% ట్యాక్స్ తీసుకుని చేయాలి. So save. So registered dealers, unregistered dealer ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది రివర్స్ ఛార్జ్ లేదు. సో రివర్స్ ఛార్జ్ లేదు కాబట్టి ట్యాక్సిబుల్ వాల్యూ వేసిన దానికి ఇక్కడ ఏమీ ట్యాక్స్ రాలేదు. ఇది రివర్స్ ఛార్జ్ అప్లికబుల్ ఉంది, ఎస్, కాబట్టి ఇక్కడ మనం ట్యాక్స్ కట్టాల్సింది ఉంది. ఇక్కడ CMP-08 లో ఈ ఇన్వర్డ్ సప్లైస్ కి సంబంధించి మీరు రివర్స్ ఛార్జెస్ కి సంబంధించి ఏదైనా ట్యాక్స్ కట్టకపోతే ఇప్పుడు మీ లైబిలిటీ అరైజ్ అయినట్టండి. ఇప్పుడు మనం ఆ ట్యాక్సెస్ ని పే చేయాలి. సో మళ్ళీ దీనికి చలాన్ కట్టాల్సిన అవసరం కూడా ఉంటుంది, అది కూడా నేను చివరిలో మీకు ఎలా అనేది చూపిస్తాను. సో ఇక్కడ మనం ఇప్పుడు 3 టేబుల్స్ చూసాం, 4A, 4B, 4C and 4D import of services, other countries నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవి ఏదైనా ఉంటే కనుక. సో ఇక్కడ ఇంపోర్ట్ ఆఫ్ సర్వీసెస్ అన్నప్పుడు నేను ఇక్కడ యాడ్ చేయాలనుకుంటే చేయొచ్చండి, యాడ్ చేయాలనుకుంటే చేయొచ్చు. సో నేను ఇక్కడ ఏమీ ఎంటర్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ చూడండి, సమ్మరీ ఆఫ్ CMP-08. Already మీరు ఫైల్ చేసిన టర్న్ ఓవర్ 19-20 ఫైనాన్షియల్ ఇయర్ది ఇక్కడ మీకు ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. ఇవన్నీ గ్రే కలర్ లో ఉన్నాయి, మీరు ఇదేమి కూడా మోడిఫికేషన్ ఏమీ చేయడానికి లేదు. సో యాక్చువల్స్ అండి, CMP-08 లో మీరు ఎంత పే చేశారు, ఎంత టర్న్ ఓవర్ డిక్లేర్ చేశారు, ఆటోమేటిక్ గా సమ్మరీ ఇక్కడికి వచ్చేస్తుంది. Summary of self assessed liability as per form GST CMP-08. So ఇది ఆటోమేటిక్ గా వస్తుంది. Next table, tax rate wise inward and outward supplies, very important. So ఇక్కడ అన్ని జీరో వాల్యూస్ చూపిస్తున్నాయి చూడండి, ఏది కూడా మీకు కనిపించట్లేదు. సో ఫస్ట్ ఇది కనిపించాలి అంటే ఇక్కడ సేవ్ చేయండి. నేను మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాను, బ్యాక్ వెళ్ళి ప్రొసీడ్ టు ఫైల్.
Please see here, ఒక్కొక్కటి కూడా టేబుల్ వైజ్ అన్ని క్లియర్ కట్ గా కనిపిస్తోందండి. సో టేబుల్లో ఏది టర్న్ ఓవర్ 96,100 పర్చేజెస్ చేసింది డీటెయిల్స్ ఇప్పుడు మనం అక్కడ ఎంటర్ చేసాం, అది కనిపిస్తోంది. And inward supplies registered from a received from a registered supplier attracting reverse charge. So ఇది ఒకటి ఎంటర్ చేసింది 4B టేబుల్లో కనిపిస్తోంది. And inward supplies received from a unregistered dealer, unregistered dealer. So unregistered నుంచి పర్చేస్ చేసినవి ఇక్కడ కనిపిస్తున్నాయి, కట్టవలసిన ట్యాక్స్ అమౌంట్. సో అక్కడ నేను 1000 రూపీస్ ఒకటి, 1100 రూపీస్ ఒకటి వేసానండి. 1000 రూపీస్ అయితే అన్రిజిస్టర్డ్ నుంచి కొన్నాము కానీ అది రివర్స్ ఛార్జ్ లోకి రాదు, 100 రూపీస్ రివర్స్ ఛార్జ్ లోకి వస్తుంది అన్నాను. టోటల్ ఇక్కడ నేను టర్న్ ఓవర్ చూపించింది 1100 రూపాయలు. ఈ 1100 రూపాయలకి ట్యాక్స్ కట్టాల్సిన అమౌంట్ ఇది. ఈ లైబిలిటీ అరైజ్ అయింది. ఇంపోర్ట్ ఆఫ్ సర్వీసెస్ నేను అసలు ఏమీ ఎంటర్ చేయలేదు. ఇది ఈ టోటల్ 4 టేబుల్స్ కూడా ఇన్వర్డ్ సప్లైస్ కి సంబంధించింది అండ్ అవుట్వర్డ్ సప్లైస్ కి సంబంధించింది. 1,57,000 అనేది మీరు డిక్లేర్ చేసింది ఆల్రెడీ లాస్ట్ CMP-08 ద్వారా ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఎంత టర్న్ ఓవర్ అయితే మీరు మెన్షన్ చేశారో అది ఆటోమేటిక్ గా ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇది ట్యాక్స్ రేట్ వైజ్. సో ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, tax rate wise details. So ఇప్పుడు మీరు ఇది పే చేయవలసిన అమౌంట్ అండి. ఇన్వర్డ్ సప్లైస్ కి టోటల్ ఇంతవరకు మనం అక్కడ పాత CMP-08 లో నేను చూపించలేదు. సో ఇప్పుడు GSTR-4 లో మీరు డిక్లేర్ చేయండి. CMP-08 లో చూపించలేదు కాబట్టి నేను ఇక్కడ వదిలేయాలి అనేది లేదు. ఈ GSTR-4 లో ఫైనల్ గా మీరు ఎక్కడ మిస్ చేసినవన్నీ కూడా ఇక్కడ మీరు ఫైనల్ గా చేసి ట్యాక్స్ అమౌంట్ ని పే చేసి ఇచ్చండి. అండ్ చూడండి కంటిన్యూ. సో ఇందాక మనకి ఈ ప్రొసీడ్ టు ఫైల్ కొట్టినప్పుడు మీరు ఒక రిపోర్ట్, డ్రాఫ్ట్ రిపోర్ట్ చూశారు. ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను బ్యాక్ వచ్చానండి. ఈ టేబుల్స్ లో tax rate wise inward and outward supplies ఉన్నాయి చూడండి. ఇందాక ఇక్కడ 0 ఉంది. సో ఇప్పుడు మీకు ఆ వాల్యూస్ ఇక్కడ అప్డేట్ అయినాయి. ఇందాక 0 ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ ప్రొసీడ్ టు ఫైల్ కొట్టిన తర్వాత ఇక్కడ వాల్యూస్ వచ్చినాయి. అంటే ఇది మీరు ఎంటర్ చేసింది ఆటో డ్రాఫ్ట్ గా ఇక్కడ వచ్చేస్తాయండి. డీటెయిల్స్ అన్ని కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మీరు ఏదైతే CMP-08 ద్వారా అవుట్వర్డ్స్ ని మీరు ఎంటర్ చేశారో ఆ అవుట్వర్డ్స్ కనుక మీకు కరెక్ట్ గానే ఉన్నాయండి అని అనిపిస్తే కనుక మీకు ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ లేదు నేను మీరు మార్చుకుంటాను అని అనుకుంటే ఇక్కడ 1,65,000. సో నేను బ్యాక్ వెళ్తున్నాను, మీరు ఇక్కడ ఎంత డిక్లేర్ చేశారు ఆల్రెడీ ఉన్నవి అనేది చూడండి.
CMP-08 లో 1,57,000 ఉంది. సో 1,57,000 ట్యాక్సబుల్ వాల్యూ మీద 785 785 ఆల్రెడీ మీరు ట్యాక్స్ పే చేసింది. ఒకవేళ ఇప్పుడు నేను CMP-08 లో మొత్తం 4 క్వార్టర్స్ లో కూడా నేను కరెక్ట్ గా మెన్షన్ చెయ్యలేదు టర్న్ ఓవర్, ఇప్పుడు నేను యాడ్ చేస్తాను. ఒకవేళ లెస్ చేస్తాను అంటే మాత్రం వాల్యూస్ వేయండి, యాడ్ చేస్తాను అంటే మాత్రం యాడ్ చేసిన వాల్యూస్ వేసిన ద్వారా కట్టవలసిన ట్యాక్స్ ఏదన్నా ఉంటే మీరు అమౌంట్ అయితే ఇక్కడ పే చేయాలండి. నేను 1,57,000 ఉంది అక్కడ, సో 1,57,000ని నేను ఇక్కడ 2 lakhs చేస్తున్నానండి. అంటే బ్యాలెన్స్ అమౌంట్ ఇంకా మనం కట్టవలసి ఉంది. ఇన్వర్డ్ సప్లైస్ కి సంబంధించిన అమౌంట్ పే చేయాలి. అబ్జర్వ్ చేయండి, 1000 రూపీస్ 1000 రూపీస్. ఇందాక ఆల్రెడీ 785 785 కట్టాం, ఇప్పుడు మనం ఇది కట్టవలసి ఉంది. ఒకవేళ CMP-08 లో మీరు ఏదైనా మెన్షన్ చేయకపోతే కనుక టర్న్ ఓవర్ ని ఎక్కడైనా తక్కువ చూపిస్తే ఇప్పుడు ఇమీడియట్ గా దాన్ని కూడా మీరు క్యాలిక్యులేట్ చేసేసుకోండి ఎంత పే చేయాలి అనేది. అండ్ ఇన్వర్డ్ సప్లైస్ కూడా ఇక్కడ మెన్షన్ అయింది చూడండి. ఈ టేబుల్ మాత్రం మీరు కాన్సన్ట్రేట్ చేయండి. స్టార్టింగ్ లో మీకు జీరోని కనిపిస్తుంది, మళ్ళీ మీరు ప్రొసీడ్ టు ఫైల్ ప్రెస్ చేసి ఇక్కడికి వచ్చి చెక్ చేస్తే మాత్రం మీ ఫైనల్ వాల్యూస్ ఎంత అనేది కనిపిస్తుందండి. అవుట్వర్డ్ అండ్ ఇన్వర్డ్ మీరు లైబిలిటీ ఏదైతే ఉందో అవి ఇక్కడ కరస్పాండింగ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ డ్రాఫ్ట్ లో వచ్చేస్తుంది, చెక్ చేసుకోండి. సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ వెళ్ళి proceed to file. So now all the tables properly filled by me. So మళ్ళీ ప్రొసీడ్ టు ఫైల్ అన్న తర్వాత మీకు ఇక్కడ డ్రాఫ్ట్ ఫార్మాట్ వస్తుంది, చెక్ చేసుకోండి. ఇది ఈ డ్రాఫ్ట్ ఫార్మాట్ లో మీరు ఫిల్ చేసిన డేటా అంతా కూడా ఎగ్జిబిట్ అవుతుంది. అండ్ కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకుని కావాలంటే వెరిఫై చేసుకోండి, అదర్వైజ్ కంటిన్యూ. ఇక్కడ ఒక టేబుల్ ఎగ్జిబిట్ అయింది చూడండి. మీరు కట్టవలసినవి ట్యాక్స్ అమౌంట్ పేబుల్, ఇది రివర్స్ ఛార్జ్ కి సంబంధించిన పేమెంట్ అండి. And other than reverse charge అంటే అవుట్వర్డ్ సప్లైస్, మీ అమ్మకాల మీద ఇందాక 2 lakhs చూపించాం కదా, సో ఇది ఫైనల్ గా మీరు కట్టాల్సింది. సో ఇక్కడ ఆల్రెడీ మీరు పే చేసిన అమౌంట్ కనిపిస్తుంది. అండ్ ఇంకా మీరు బ్యాలెన్స్ అమౌంట్ ఎంత కట్టాలి, ఇదిగోండి ఈ అమౌంట్స్ మీరు పే చేయాలి. 503 503 reverse charge the and other than reverse charge, so outward మీద కట్టవలసింది. ఇందాక నేను మీకు 785 785 అనేది చూపించాను కదండి, ఇది నేను ఆల్రెడీ CMP-08 ద్వారా పే చేసేసాను. అండ్ ఇప్పుడు డిక్లేర్ చేసిన టర్న్ ఓవర్ CMP-08 కన్నా కొంచెం ఎక్కువ డిక్లేర్ చేశాను. సో 1,57,000 అనేది ట్యాక్సిబుల్ వాల్యూ నేను కాంపోజిట్ 08 చలాన్లో చూపించి కట్టేశానండి. ఇప్పుడు యాక్చువల్ గా నేను ఇంకా 43,000 టర్న్ ఓవర్ ని ఇంతకు ముందు తక్కువ చూపించాను. సో తక్కువ చూపించడం వల్ల ఆ అమౌంట్ కట్టలేదు కాబట్టి ఇప్పుడు ఈ 2 lakhs మీద కట్టవలసిన ట్యాక్స్ ఇది, అండ్ 1,57,000 మీద కట్టేసిన ట్యాక్స్ ఇది. బ్యాలెన్స్ ట్యాక్స్ ఇక్కడ కనిపిస్తోందండి, మనం పే చేయాలి అని. అండ్ ఇంకొకటి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది రివర్స్ ఛార్జ్. ఇన్వర్డ్స్ కి సంబంధించిన రివర్స్ ఛార్జ్ నేను ఇంతకు ముందు CMP-08 లో కట్టలేదు, అందుకని ఇప్పుడు చలాన్లో కనిపిస్తుంది. సో ఈ అమౌంట్ మీరు పే చేయాలి. And very important, interest payable. So మీరు కట్టవలసిన అమౌంట్ కట్టలేదు కాబట్టి ఎన్ని రోజులు అయితే కట్టలేదో 18% చొప్పున అది క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ వేయాలి. సో ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి, ఎంత అమౌంట్ ఎన్ని రోజులు కట్టాలి అనేది నేను వేరే వీడియోలో చూపించానండి. సో మీరు ఆ వీడియోలో క్యాలిక్యులేషన్స్ ఎలా చేయాలనేది నేర్చుకోండి. ఇది యూజర్ ఇన్పుట్ అని చాలా క్లియర్ గా ఉంది, అంటే సిస్టమ్ క్యాలిక్యులేట్ చెయ్యదు, మీ అంతటి మీరుగానే ఇంట్రెస్ట్ ఏమైనా కట్టవలసి ఉంటే కట్టాలి. సో ఇప్పుడు మీకు కావాల్సిన క్యాష్ రిక్వైర్డ్ ఎంత అండి, 718 CGST, 718 SGST, అంటే ఈ రెండు అమౌంట్స్ కలిపి ఇక్కడ మీకు చూపిస్తుంది. ఈ అమౌంట్ కనుక మీరు క్రియేట్ చలాన్ అంటే కనుక చలాన్ క్రియేట్ అవుతుంది. సో క్రియేట్ చలాన్ లో మీరు ఆ అమౌంట్ కట్టిన తర్వాత ఫైల్ GSTR-4 అండి. సో ఇక్కడ మీరు GSTR-4 live లో ప్రతి టేబుల్ ని ఎలా ఫిల్ చేయాలి, ఎలా చలాన్ వరకు రావాలి అనేది నేను చూపించాను. సో మీరు చలాన్ పే చేసిన తర్వాత ఫైల్ GSTR కొట్టి ఇక్కడ మీరు క్లిక్ చేసి మీరు OTP ద్వారా కానీ లేకపోతే DSC ద్వారా కానీ మీ ఫైలింగ్ ప్రాసెస్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ మరికొంతమందికి షేర్ చేయండి. Institute for accountants, Balaji.